గర్వపు మాటలు మన నోట్లో నుండి రానివ్వకూడదు. ఎందుకని ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడంటే, నాశనానికి ముందు ఏం నడుస్తుందంటే అమ్మా, ఒక వ్యక్తి నాశనం అయిపోయే ముందంట ఆ వ్యక్తిలోనికి గరాణ వస్తుందంట, అహంకారం వస్తుందంట. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. అంటే ఒక వ్యక్తి గర్వంగా మాట్లాడుతున్నాడు, ఒక ఆమె గర్వంగా మాట్లాడుతుందంటే త్వరలో వాళ్ళకి నాశనం ఉంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. అందుకనే ఈ పగటి పూట దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, మన దేవుడు ఎవరంట? అనంత, ఏ దేవుడంట? అనంత జ్ఞానియగు దేవుడు. ఉదాహరణకి బాబు ఫ్యాట్ కొడుతున్నాడు, నాకు అంత సీనియారిటీ ఉందని గర్వపడకూడదు. ఇక్కడ మీలో చాలామంది పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, నేను బాగా పాడగలుగుతానని గర్వం ఉండకూడదు. వాక్యం బాగా చదివే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు నేను బాగా వాక్యం చదవగలుగుతానని గర్వపడకూడదు. వాక్యం బాగా చెప్పేవాళ్ళు ఉన్నారు, ఎవరైనా నేనైనా, వాళ్ళు నేను బాగా చెప్పగలుగుతానని గర్వము పడకూడదు అని. అలాగే ఏ విషయంలోనైనా మనం ఒకప్పుడు తినటానికి తిండి లేదు, ఇప్పుడు సమృద్ధిలోనికి వచ్చాం. మనం ఎంత మాత్రం గర్వపడకూడదు. లేదు పితరుల కాలం, తాత పితరుల కాలం నుంచి మనకు సమృద్ధిగా ఉంది, అయినా మనం గర్వపడకూడదు. స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. తమ్ముడికి ఉద్యోగం లేదు, దేవుడు ఉద్యోగం ఇచ్చాడు, ఏం పడకూడదు ఇప్పుడు? గర్వపడకూడదు. మంచి చదువు లేదు, మంచి చదువునిచ్చారు మీకు, ఏం పడకూడదు? గర్వపడకూడదు. మీకు మంచి వర్కును దేవుడు అందరికంటే మంచి వర్కును మీకు ఇచ్చాడు, ఏం పడకూడదు మనం ఇప్పుడు? గర్వపడకుడి. గర్వపడే మాటలు మన నోట్లో నుంచి కూడా రానివ్వకూడదు. ఎందుకని అంటే అనంత జ్ఞాని యొక్క దేవుడు మన హృదయాలను పరిశీలన చేస్తున్నాడంట. ఒక విషయం చెప్పనా? ఇప్పుడు సాతాను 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 అంటున్నామే మనము. ఇప్పుడు ఆ సాతానుగాడు పూర్వం ఎవరు? పూర్వం ఎవరు అంటే దేవుని దూతవాడు. ఇప్పుడు సాతానుగా ఎలా మారాడంటే, ఇప్పుడు సాతానుగా ఉన్నవాడు పూర్వం దేవుడు దగ్గర ప్రధాన దూత. ఏ దూత అంట? ప్రధాన దూత. అసలు ఎంత మ్యూజిక్ అంటే, ఎంత గాన ప్రతిగానాలు చేసేవాడంటే, దేవుని తర్వాత తనదే ప్రధాన స్థానం అనమాట. ఎవరిది? అతని పేరు లూసిఫర్. ఆ దూత పేరు ఏంటంట? లూసిఫర్. అయితే అతడు మనసులో గర్వించాడంట.
హృదయంలో గర్వించాడంట. హృదయంలో గర్వించటం వలన దేవుడు అతడి హృదయ గర్వాన్ని బట్టి నెట్టివేసినప్పుడు వాడు చీకటిగా నల్లగా వారి రూపం మారిపోయి వికృత రూపంగా మారిపోయి వాడు ఒకప్పుడు ప్రకాశించే దేవుని దూత స్వరూపం ఇప్పుడు వికార రూపం వచ్చేసింది. వాడి పేరు కూడా మారిపోయింది, అపవాది అని, సాతాను అని, దయ్యము అని, భూతము అని. వాడికి ఒక్క పేరు కాదు. అందుకనే ఈ రోజున మనతో దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏమిటంట, అనంత జ్ఞానియగు దేవుడు ఏం పరిశీలిస్తున్నాడు? మన హృదయాన్ని పరిశీలన చేస్తున్నాడు. కాబట్టి మన హృదయంలో గర్వపు మాటలు మనము రానివ్వకుండా జాగ్రత్తగా మన నోటిని మన హృదయాన్ని కాపాడుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. చూడండి, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 10వ వాక్యం, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావలయును అని అంటున్నాడు. అంటే ఒక టైం వస్తుంది. అది ఏ టైం అంటే మనందరం క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడే సమయం ఒకటి ఉంది. ఏ పీఠం ఎదుటంట? న్యాయ అన్యాయాలు తీరుస్తాడు యేసయ్య. అందుకని ఆయనకు ఒక పేరుంది, న్యాయాధిపతి. అన్యాయం పక్కన ఆయన మాట్లాడడు, న్యాయం పక్కన ఆయన పోరాటం చేస్తాడు. స్తోత్రం కలుగును గాక. ఆయన అంటున్నాడు, ఆ అపోస్తులుడు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రికలో ఈ మాటలు అంటున్నాడు. ఎందుకని మంచివైనా, మీరు చేసే పని మంచిదైనా సరే చెడ్డదైనా సరే, మంచి పనుల విషయంలోనైనా గర్వం మాటలు రానివ్వకూడదు, చెడు పని అయినా గర్వపు మాటలు రానివ్వకూడదు. మన మాట చాలా జాగ్రత్తగా ఉండాలి, మన ప్రవర్తన కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. హల్లెలూయా. చెడ్డవారు చెడు క్రియలైనా మంచి క్రియలైనా ఒక కాలం వస్తుంది, యేసుక్రీస్తు న్యాయపీఠం ఎదుట నీవు నేను మనమందరము నుంచుంటామని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. నుంచిని ఏం జరుగుతుందంటే, మంచి చేసిన వారికి మంచి తీర్పు, తప్పు చేసిన వారికి శిక్షకు పంపిస్తాడు అని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 12వ వాక్యంలో అంటది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున వాని వాని ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఎవరు సిద్ధపరిచారంటే జీతం?
ఎవరి కొరకు? మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా అందరి కొరకు ఆయన సిద్ధపరిచిన జీతం ఆయన దగ్గర ఉంది. అందుకనే మనము చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. నీకు నాకు మనందరికీ ఒక రోజున ఆయన న్యాయపీఠం ఎదుట నిలబెట్టి ఎవరికి రావాల్సిన జీతం వాళ్ళకి ఇస్తాడు. మంచి చేసిన వాళ్ళకి జీవ పునరుద్ధానమునకును, చెడు చేసిన వారికి తీర్పులోనికి అనగా నరకములోనికి పంపిస్తాడని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. కాబట్టి మన హృదయాలను పరిశీలించే దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలా వద్దా? ఏ మాట మాట్లాడడానికైనా భయపడాలి, ఏ చెడు పని చేయటానికైనా భయపడాలి, ఏ అబద్ధం ఆడటానికైనా భయపడాలి.